మంచిగా కూర్చోండి ఫస్ట్. నేను చూపిస్తా, అందరు ఇంకా కూర్చోండి, ఇట్లా కూర్చో.
అడుగుంది. మట్టి బొమ్మలు.
మీకు అందరికీ మీకు మట్టి బొమ్మలు ఎట్లెట్లుంటాయో నేను చూపిస్తా. మీరు వేసిన బొమ్మలే చూపిస్తా,
బలా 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 బలా. టీచర్, మేము చేసినవి బలా బలా చిన్నది బలా బలా.
నేను చూపిస్తా.
ఏం చేసినాయి? ఏం చేసినాయంట? ఒక
మీకు కనిపిస్తున్నాయా ఇవి? ఆన్నే ఉండు గుడ్డు, నువ్వు ఆన్నే ఉండు, నేను చూపిస్తా. కొంచెం అక్కడ జరుగురా. నువ్వు ఆదిత్య దగ్గర కూర్చోపో, నీకు కనిపిస్తుంది. ఆదిత్య పో, ఆదిత్య దగ్గరకు.
అదే
ఇక్కడ ఏం కనిపిస్తుంది? బాగా గాలి వస్తుంది,
బాగా కావచ్చు.
గాలి రాకొచ్చింది, ఎండ కొడుతుంది.
ఎండ కొడుతుంది, ఎండ కొడుతుంది.
ఇక్కడ సూర్యుడు చూడు, ఎండాకాలం. ఇదేం కాలము?
ఎండాకాలం, ఎండాకాలం,
ఎండాకాలము. ఎండాకాలం ఏం కొడుతుంది?
ఎండాకాలం, ఎండలు,
ఎండలు. ఎండాకాలంలో ఏం కొడతాయి?
ఎండలు, ఎండలు.
వానాకాలంలో
చట్నీ,
ఆ అయితే మనం ఎండాకాలం బాగా ఎండలు కొడుతుంటే మనకేం కావాలి అప్పుడు?
చట్నీ,
ఛత్రి కూడా అవసరమే. మళ్ళీ ఇంకా ఆ పైన ఏమున్నాయి?
ఫ్యానులు, ఫ్యానులు.
ఆ ఎండ కొడుతుంటే మనకు ఫ్యాన్ గాలి అవసరము. ఫ్యాన్ లేకపోతే విసనకర్ర.
మాక రెండు ఇగో చట్టం రెండు ఉంది.
ఇంకా రెండు ఛత్రీలు ఉన్నాయా?
మాట కూడా
సరే, ఎండాకాలంలో మనము ఏ పండ్లు తింటాము?
మాట కూడా ఒకటే.
మామిడి పండు. ఏం పండ్లు తింటాం గుడ్డు? ఆ మళ్ళీ వర్షాకాలంలో బాగా వర్షం పడుతుంది. ఇది వర్షాకాలం. మనం వర్షాకాలంలో వర్షం పడ్డప్పుడు మనకేం పెడుతుంది బాగా? ఊ. ఆ, ఇప్పుడు బాగా వర్షం వస్తుంది. మనం ఇంటికి పోయేటప్పుడు మధ్యాహ్నం వర్షం వచ్చింది, అప్పుడు ఏమవుతుంది? వర్షం వచ్చి మొత్తం నానిపోతాము. అమ్మ చలి పెడుతుందమ్మా, చలి పెడుతుందా అని అంటాం, అవునా? ఆ, వర్షాకాలంలో చల్లగా మనం అప్పుడు ఏం చేస్తాము? చల్ వర్షంకి తడవకుండా ఏం పట్టుకొస్తాము? ఛత్రీలు పట్టుకుంటాము, గొడుగు.
మళ్ళా సూటరు సూటరు.
ఆ ఆ షూటర్ వేసుకుంటాము చలి పెట్టకుండా, ఛత్రీలు పట్టుకొని బయటికి. ఇప్పుడు మీరు స్కూల్కి వస్
మేము రాత్రి
ఆ వర్షం పడకుండా ఏం పట్టుకుంటాము? ఆ
నేను సూటరేసుకున్న రాత్రి.
షటర్ వేసుకుంటాము. ఛత్రి మనము వర్షంలో వచ్చేటప్పుడు ఏం పట్టుకుంటాము? ఛత్రి పట్టుకుంటాము. మరి చలికాలంలో ఏంది? మంటలు, చలి మంటలు కప్పుకుంటాము. అబ్బా చలి పెడుతుంది, అబ్బా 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 అని పెట్టుకుంటాం. అప్పుడు ఏం పెట్టుకుంటాం? మంటలు పెట్టుకొని చల్లగా వెచ్చగా ఇట్లా అవుతుండే, అబ్బా చలి పెడుతుంది చలి పెడుతుంది అని ఇట్లా అంటాం అన్నమాట.
మళ్ళీ కొండలు
బొంతలు కప్పుకుంటాం. ఇంకేం కప్పుకుంటాము చలికాలంలో? షటల్ వేసుకుంటాము, టోపీలు పెట్టుకుంటాము, ఇంకా ఏం పెట్టుకుంటాము? ఇగో మంటలు కప్పుకుంటాము. ఇక్కడ చూడండి షటల్ ఎంత పెద్దగా వేసుకున్నాడో, ఎంత చలి పెట్టకుండా. మీరు షటల్ వేసుకుంటారా మరి? చలి పెట్టకుండా ఏమేమి వేసుకుంటారు మరి మీరు? షటర్ వేసుకున్నావు. నువ్వేం వేసుకుంటావు అనన్య?
నేను కూడా చెత్తరేసుకుంటా.
నువ్వు షటర్ వేసుకుంటావా? నువ్వేం వేసుకుంటావు గుండమ్మా? నువ్వు షటర్ వేసుకుంటావా? నువ్వేం వేసుకుంటావు సైనాస్? షటర్ వేసుకుంటావా? శివ నువ్వేం వేసుకుంటావు? షటర్ వేసుకుంటావు. నువ్వేం వేసుకుంటావురా? షటర్. నువ్వేం వేసుకుంటావు నాన్న? షటర్. నువ్వు ఛత్రి పట్టుకొని బయటకు వస్తావా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరికి. మరి చలి ఎండాకాలంలో బాగా ఎండ కొడుతుంటే మనకు అప్పుడు ఏం అవసరము? ఫ్యాన్లు, గాలి అవసరం. వర్షాకాలంలో వర్షం పడేటప్పుడు బయటికి వెళ్ళాలంటే ఏం అవసరము? ఛత్రి అవసరము. శీతాకాలంలో అంటే చలికాలంలో మనకి ఏం అవసరము? అఫాన్, అఫాన్ నువ్వు మూర్చోకడా
లోటి లోటి లోటి
లోతే. అయితే ఇది కాలాలది పట్టిక చూపించుకున్నాము. ఇప్పుడు మనం ఏం చేసుకున్నాం అంటే మనం మట్టి బొమ్మలు చేసుకున్నాం కదా, కొంచెం పక్కకు జరిగితే కనిపిస్తుంది. జరగండి, మీకు అందరికి చూపిస్తా. ఇదేంటిది? ఇసుర్రాయి. మనం ఏం చేస్తాం, మన అమ్మ వాళ్ళు ఇలా జొన్నలు పోసి ఇట్లా ఇట్లా ఇసురుతారు కదా, ఇదేంది? ఇసుర్రాయి. ఇదేంది? గుంత పొంగల పీట. ఇదేంది? చిన్న కుండ. ఆ ఇప్పుడు చూసుకోండి, ఇదేంది? కుండనే. ఇది మనము ఈ రోట్లేసి దంచుతాం అన్నమాట. ఇట్లా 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 దంచుతాం కదా, ఇదన్నమాట రోలు రోకలి. ఏందది?
రోలు రోకలు రోలు రోకలు రోకలు
రోలు రోకలి. ఆగు ఆగు. ఇప్పుడు ఇది పొయ్యి,
పొయ్యి పొయ్యి
ఇది పొయ్యి కదా.
పొయ్యి పొయ్యి
ఇది ఇంకా ఏముంది? ఇదేంది? చైర్.
మట్టితో చేసినాం కదా, మట్టితో చేసిన చైర్ అన్నమాట. నా మరి ఇదేంది? పెంక, రొట్టె పెంక. ఆ, ఇప్పుడు ఏం చూపెడదాం, ఇప్పుడు ఏం చూపెడదాం, అన్ని ఇరగొట్టి పెట్టిందాను కదరా. ఉమ్, ఇదేంది? చాట, చెరగనీకే చాట. ఇవి స్పూన్స్, చెంచాలు. ఏంటి ఇవి? నువ్వు ఒకదాని అట్ట కూర్చుంటే వాళ్ళు ఏం చూస్తారు? అవి స్పూన్సే. ఇవి ఆమె దగ్గర పోకండి, కొంచెం వెనకకు జరగండి, జరగండి.
కరెంట్ పోయింది. కరెంట్.